సభకు హాజరై ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర పెద్దలకు అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు, నమస్కారాలు. అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పిల్లలందరికీ కూడా గురు పూజోత్సవ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. మరి ఈరోజు మనం ఏటా జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజునే సెప్టెంబర్ 5వ తారీఖునే, ఇది మనందరికీ తెలిసిందే. మరి భారతదేశానికి స్వాతంత్రం రాక పూర్వం చాలా కాలం క్రితం, అంటే ఇప్పుడు దాదాపు 138వ జయంతి అనుకుంటాను ఇది రాధాకృష్ణన్ గారిది. మరి ఈ రోజుకి చదువు అంటే ఏంటో తెలియక, చదువు విలువ తెలియక పేరెంట్స్ కానీ పిల్లలు కానీ కేవలం ఉపాధ్యాయుల ఒత్తిడితోనే బడికొచ్చేటువంటి కాలంలో ఉంది మరి నేటి సమాజం. మరి 138 సంవత్సరాల క్రితం మరి ఆ స్థాయిలో విద్యను అభ్యసించి తత్వశాస్త్రంలో డాక్టరేట్ సంపాదించి మరి భారతదేశంలో అత్యున్నత రాజ్యాంగ పదవి ప్రథమ పౌరుడిగా మరి దేశాన్ని పరిపాలించినటువంటి స్థాయికి కేవలం విద్యా సంపన్నతతోటే, పలుకుబడితోటి కాదు, ధనంతోటి కాదు, కేవలం విద్యా సంపదతోటే ఎంత ఎత్తుకు వెళ్ళాలనేటువంటిది ఆ రోజున మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మరి చరిత్రలో నిరూపించారు. మొన్న మొన్న ఏపీజే అబ్దుల్ కలాం గారు, మరి మీకు బాగా గుర్తున్నారో లేదో కానీ ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా కేవలం విద్యా జ్ఞానంతోనే అత్యున్నత పదవిని అలంకరించారు. మరి మన దేశంలో మొదటి నుంచి కూడా గురు పరంపర అంటే గురువులకి ఎప్పుడు కూడా విలువ ఉండేది. ఇతిహాస కాలం నుంచి కూడా గురువులకు ఎప్పుడు కూడా విలువ ఉండేది. మహాభారతంలో గొప్ప విలువిద్య ప్రదర్శించగలిగిన సామర్థ్యం ఎవరికి ఉందో చెప్పండి? మహాభారతంలో గొప్ప విలుకాడంటే ఎవరిని చెబుతాం? ఎవరిని? వినపట్ల. సర్వేపల్లి రాధాకృష్ణ అంతేనా? అర్జునుడు, వెరీ గుడ్. అంత పొడుగుని చెప్పారు, ఏమైనా ఇంటి పేరు కూడా చెప్పారా? ఇంత అర్జునుడు. అర్జునుడు గురువు ఎవరు?
ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడి పేరు ఎలా నిలబడింది? అర్జునుడు అనేటువంటి శిష్యుణ్ణి సాధించటం వలన నిలబడింది. ద్రోణాచార్యుడి పేరు భారతంలో మనం ఎందుకు చెప్పుకోవాలి అంటే అర్జునుని యొక్క గురువుగా మనం గుర్తింపునిస్తాం. కాబట్టి గురువులు చిరస్థాయిగా శిష్యుల వలన నిలబడిపోతారు. అట్లాగే గురువుల వలన శిష్యులు కూడా చిరస్థాయిగా నిలబడిపోతారు. అది గమ్మత్. గురువుల వలన శిష్యులు, శిష్యుల వలన గురువులు. మరి మీలో ఎంతమంది మరి మీ గురువులకి పేరు తీసుకొస్తారో, ఎక్కడైనా మీరు బాగా ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు మరి మీ గురువుల్ని మీరు స్మరించుకుంటే వాళ్ళకు కూడా వాళ్ళ పేర్లు వాళ్ళ గురించి తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా గురువులకు మనం తీర్చుకునేటువంటి రుణం కూడా అదే. గురువుల పేరు చిరస్థాయిగా నిలవాలి అంటే గురువుల దగ్గర మనం జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం ఎలా సంపాదించాలి? గురువుల యొక్క మనసుని అర్థం చేసుకొని గురువులు మన కోసం ఆ తపించేటువంటి ఆ స్వభావాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు గురువులకు మనం దగ్గర అవుతాం. గురువులకు దగ్గరైనప్పుడు మనకు చక్కని విద్య లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే గురువుగారు వస్తుంటే పారిపోవడము లేదా క్లాసులో తలకాయించుకొని కూర్చోవడము ఇది కాదు. ఏదైనా సబ్జెక్ట్ కానీ ఏదైనా సరే డౌట్ ఉంటే చొరవగా గురువులను అడిగి సందేహ నివృత్తి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే అజ్ఞానాన్ని పారదోలేవాడు గురువు అంటే దానికి మనం కూడా సహకరించాలి. గురువుగారికి అదే పని కాదు, అదేదో బెత్తం పట్టుకొని అజ్ఞానం అనేది ఎక్కడుంది పారదోల్దాం అని తిరగడం కాదు. అజ్ఞానాన్ని పారదోలాలి అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారదోలాలి అంటే మనం కూడా దానికి సహకరించాలి. అదేదో గురువుగారు ఒక్కళ్ళే కూర్చొని చేసే పని కాదు. ఇది అందరూ కూడా గుర్తెరిగి మరి గురువుల దగ్గర మంచి సాన్నిహిత్యం పొంది మరి గురువుల సహకారంతో అందరూ కూడా మంచి విద్యావంతులయ్యి మీ జీవితాల్ని మరి ప్రకాశవంతం చేసుకొని దానివల్ల మీ కుటుంబాలు మరి మీ తరువాతి తరాలు వాళ్ళందరూ కూడా గురువుల వలన ప్రయోజనం పొందే విధంగా ప్రవర్తించి మంచి పేరు తెచ్చుకోవాలి. చెప్పుకుంటాం మనం, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః అని. గురువు బ్రహ్మ లాంటి వాడు. ఎందుకంటే మనలో జ్ఞానాన్ని ఆవిష్కరిస్తాడు. మనలో అంతకుముందు లేనటువంటి జ్ఞానాన్ని బ్రహ్మ ఏం చేస్తాడు? సృష్టి చేస్తాడు. అట్లాగే మనలో జ్ఞాన సృష్టి చేసేది కూడా గురువే. అట్లాగే గురుర్ విష్ణు, విష్ణుమూర్తి ఏం చేస్తాడు?
తెలీదు. విష్ణుమూర్తి పరిపాలిస్తాడు, స్థితికారుడు పరిపాలిస్తాడు. అట్లాగే మనలో ఏర్పడినటువంటి ఆ జ్ఞానాన్ని.